Welcome to Tarot Divine Messages. Dear viewers, past persons మీ లైఫ్లో ఒక కుట్ర చేద్దాం అనుకున్నారంటండి, కానీ దానికి దారి లేదు. అసలు ఏంటా కుట్ర, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీకు ఒక వ్యక్తి చేతిలో ఫ్లవర్స్ పట్టుకొని సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నారంట. అసలు ఎవరు ఆ వ్యక్తి, ఏంటో ఆఫర్, మీకు ఎందుకు ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో పాస్ట్ పర్సన్స్ ఏ కుట్ర చేశారంట, పని చేయలేదంట, ఏంటా కుట్ర? ఎస్, సిబ్లింగ్స్ విషయంలోనండి చేస్తున్న పని జరగకుండా ఆపాలి అని అనుకున్నారంట, కానీ దారి లేదు. ఎస్, మీ యొక్క ఇన్కమ్ సోర్స్ ఏదైతే ఉందో, మీ ఇంటికి వచ్చే ఇన్కమ్ సోర్స్ ఏదైతే ఉందో దాన్ని ఆపడానికి ప్రయత్నించారంటండి. హార్ట్ బ్రేక్ చేయడానికి ట్రై చేశారంట, క్రియేట్ చేశారంట వాళ్ళే, ఓకేనా? క్రియేట్ చేద్దాము అని అనుకున్నారంట. అలాగే మీరు చేస్తున్న పనిని కూడా తలకిందులు చేయాలి, ఏదో రకంగా నెగిటివ్ ఎనర్జీస్ చేసి అని చెప్పి అనుకున్నారంట. అందుకని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటండి. ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారు, కాకపోతే మనీ రొటేషన్ అనేది కుదరలేదు. మీరు చేస్తున్న పనిని ఆపడానికి ఛాన్స్ లేదు, అవకాశం కూడా లేదండి. పాస్ట్ పర్సన్కి క్లియర్గా అవకాశం లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఓవర్ బర్డెన్ చేయలేరు, ఓవర్ బర్డెన్ చేయలేరండి. బ్యాలెన్స్ లేకుండా ఖచ్చితంగా చేయలేరు. బ్యాలెన్స్ లేకుండా చేద్దామని అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజల్? ఎస్, మీకు త్వరలోనే గుడ్ న్యూస్ అనేది వస్తుందండి. మీరు హీల్ అయిపోయారు, పాస్ట్ నుంచి హీల్ అయిపోయారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో అందుకని చెప్పి ఎలాగైనా మిమ్మల్ని గతంలోనే ఉంచాలని చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు మీ డ్రీమ్స్ వైపుగా వెళ్తున్నారు, మీ పని చేసుకుంటున్నారు, గతంలో మీరు ఉండట్లేదు అని చెప్పి వాళ్ళు చా వాళ్ళని మాట ద్వారా అనడమో చేష్టలు చేయడం అలాంటివి చేస్తున్నారంట. బట్ దానివల్ల అయితే ప్రయోజనం లేకపోయిందండి. ఏ రకంగా కూడా వాళ్ళ యొక్క టెక్నిక్లు అయ్యి కూడా పనిచేయలేదు. దారులు చూస్తున్నారంట, ఎలాగైనా మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఇన్వాల్వ్ చేయాలి అని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి, రిలాక్స్ చేయడానికి, మీరు చేస్తున్న పనిని ఆపేయడానికి. మిమ్మల్ని ఆపేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అని అనుకుంటున్నారంటండి. ఇందులో యంగ్ పర్సన్ ఉన్నారు, four members, four members, eight members అండి, ఓకేనా? టెన్, ఎయిటీన్ మెంబర్స్ దారులు చూస్తున్నారంట. వీళ్ళంతా కూడా మీరంటే పడని వాళ్ళు, ఇబ్బంది పెట్టడానికి ఒక గుంపుగా ఒకరిని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళని వాళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకుంటున్నారనమాట. అయితే ఏమైందంటే ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు అనుకుంది ఏది పనిచేయలేదండి, క్లియర్గా పనిచేయలేదు. అండ్ జస్టిస్ కన్ఫర్మ్ మీ లైఫ్లో. మీరంటే పడిన వాళ్ళందరూ కూడా గుంపుగా పోగయ్యారు అంతే. జస్టిస్ కన్ఫర్మ్ అండి, ఓకేనా? చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయాయి. మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నందుకు డబ్బులు పోగొట్టుకున్నారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అయితే వాళ్ళు ఏ ఏ రకంగా డబ్బులు అయితే సంపాదించలేరండి. బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. మీరు చేయండి ఏదో చేశారు, మీ వల్ల ఏదో తప్పు జరిగింది, లేదా మీరు వేరే వాళ్ళతో మిస్బిహేవ్ చేశారు అన్నట్టుగా త్రీ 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 మీరు సెలబ్రేషన్ చేసుకు చేసుకుంటున్నారు, సంతోషంగా ఉన్నారు ఫ్యామిలీతో అని చెప్పి తట్టుకోలేక ఉక్రోషంతో వాళ్ళు మీ మీద చెయ్యని ఒక నింద వేద్దాము అని అనుకున్నారంట. అండ్ అలాగే మీరు డబ్బులు సంపాదిస్తున్నారు, మీకు నిజాలు తెలిసిపోతున్నాయి, అండ్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళ నిజాలు తెలిసిపోయాయి అని చెప్పి మిమ్మల్ని ట్రావెలింగ్లో అండ్ కమింగ్ కమింగ్ ట్రావెలింగ్లో ఫ్యూచర్లో మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటారంట. ఖచ్చితంగా సాడ్ చేయలేరండి. Congratulations, future confirmation. అసలు మిస్ అవ్వకూడదు, ఏ రకంగా కూడా మిస్ అవ్వకూడదు అనుకోవడానికి అసలు వాళ్ళు మేము దాకా కూడా రాలేరు. క్లియర్గా ఎటు కదలేని పరిస్థితుల్లో ఉంచేయాలి, ఆపేయాలి అని అనుకుంటారంట. డబ్బులు ఇస్తారంట, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి దారిలో అస్సలు మిస్ అవ్వకూడదని చెప్తారంట. ఇంట్యూషన్ కరెక్ట్. మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఎవరైతే చేస్తారనుకుంటున్నారో వాళ్ళేనండి. అండ్ మీ పరువు తీయాలి, ఎలాగైనా సరే మీరు గౌరవంగా ఉన్నారు కాబట్టి మీ విలువ తీయాలి అని అనుకుంటారంట. ఆపడానికి న్యూ బిగినింగ్ అంటండి. అస్సలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. ఇది వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ మాటలు, వాళ్ళ డిస్కషన్ అండి. క్లియర్గా take as resonate direct message అండి. అండ్ ఇందులో ఏంటంటే పాస్ట్ పర్సన్ ఉన్నారు, వేగంగా అంటే వేగంగా ఎస్ మీ యొక్క లైఫ్ని గందరగోళం చేయాలి అని అనుకుంటున్నారంట. సెలబ్రేషన్ చేసుకుంటున్నారు మీరు మీ ఫ్యామిలీతో, మదర్, కిడ్స్, సిబ్లింగ్స్తో మీరు పార్టీ చేసుకుంటున్నారు అని చెప్పి ఎలాగైనా మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంట. దారి లేదండి, మీ పరువు తీయడానికి దారి లేదు. ఎస్, అలా చూస్తూ ఉండడం తప్ప వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరండి. ఎదురు చూస్తున్నారంట వాళ్ళు చాలా రోజుల నుంచి. బట్ ఏంటి అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. న్యూ బిగినింగ్ అండి. డబ్బులు ఇచ్చినా ఆఫర్ ఇచ్చినా అవకాశం లేదండి. కన్ఫర్మేషన్. ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారనే చూద్దామండి, ఓకేనా? ఎస్, మీ యొక్క సోల్ మీకు కరెక్ట్గా చెప్తుంది, మీ ఇంట్యూషన్ మీకు కరెక్ట్గా చెప్తుంది ఏం చేయాలనుకుంటున్నారు అనేది. మీ యొక్క సోల్ని వినండి. మీకు ఆ సిచ్యువేషన్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది మొత్తం క్లియర్గా మీకు తెలుస్తుంది. మీరు మెచ్యూర్డ్ ఇనఫ్ అండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఎస్ అని చెప్తున్నారు. అండ్ నో, నో దేనికి ఏంజల్, నో దేనికి సాడ్ చేయలేరండి. నో, ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది కలిగిస్తారా, ప్రయాణాల్లో ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా, లేదా మీరు వెళ్ళిన ప్రయాణాల్లో మీకు ఏదైనా నష్టం కలిగే అవకాశం ఉందా? నో, ఖచ్చితంగా నష్టం కలగదు. చేసే ప్రయాణం అనుకూలం అండి. అండ్ మీరు ఏదైతే చేస్తున్నారో ఆ ప్రయాణంలో మీకు కలిసి వస్తుంది తప్ప నష్టం అనేది అసలు ఏమీ లేదండి, ఓకేనా? అండ్ హెల్త్ పరంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి, ఓకేనా? అండ్ ఏంటి అంటే ఫుడ్ ఏది పడితే ఫుడ్ కొంచెం చూసుకోండి. క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు కానీ అవకాశం లేదు, ఓకేనా? మీరు జర్నీలో సేఫ్ అండి. ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ కాదు అని కూడా చెప్తున్నారు ఏంజల్స్. ఏ విషయంలో ఏంజల్, ఏ విషయంలో కరెక్ట్ కాదు? గుడ్ న్యూస్ లేకుండా చేయాలి, లైఫ్లో ఒక ఆఫర్ లేకుండా చేయాలి, అవకాశంగా తీసుకొని ఫ్యామిలీని తలకిందులు చేయాలి అన్న ఆలోచన కరెక్ట్ కాదు. యా జీవితాన్ని తలకిందులు చేయాలన్న ఆలోచన కరెక్ట్ కాదు అని ఏంజల్ చెప్తున్నారు. అండ్ టేక్ ఏజ్ రీజనేట్, ఓకేనండి. అండ్ ఇందులో కార్మిక్స్ కూడా కనిపిస్తున్నారు నాకు. కార్మిక్స్ రీజనేట్ చేసుకోండి అండ్ ఖచ్చితంగా నిలబడతారండి మీరైతే. కలెక్టివ్ ఖచ్చితంగా నిలబడతారు. కార్మిక్స్ అనేది డబ్బులు పోగొట్టుకుంటారు, హ్యాపీ ఎండింగ్ కాదండి. చూస్తున్న కలెక్టివ్స్లో కార్మిక్స్ కూడా ఉన్నారు అండ్ కార్మిక్స్కి హ్యాపీ ఎండింగ్ కాదు, డబ్బులు పోగొట్టుకుంటారు. అండ్ మ్యారేజ్కి సంబంధించి, ఇంటికి సంబంధించి, ల్యాండ్కి సంబంధించి డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి పోగొట్టుకుంటారు. పెట్టుబడి లాభాలు అయితే కలెక్టివ్ విషయంలో కన్ఫామ్. మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ అండి, క్లియర్గా కొట్టి పాడేశారు. అండ్ ఈ విషయంలో హోమ్ పర్సన్ ఉన్నారు, హోమ్ పర్సన్ కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు. ఎస్, స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మీ యొక్క అమ్మవారు ఎవరైతే ఉన్నారో కొట్టు పాడేశారండి. వేగంగా బ్యాలెన్స్ అయిపోతారు, మీరు లైఫ్లో బ్యాలెన్స్ అయిపోతారండి వేగంగా. పార్ట్నర్షిప్ విషయంలో ఎలాంటి గొడవలు రావు, వాళ్ళు చేసింది ఏ ప్రయత్నము ఫలించదు, ఓకేనా అండి. డబ్బులు పోగొట్టుకుంటారు కార్మిక్స్ అందరూ కూడా, వాళ్ళ జీవితాలు తలకిందులు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో బ్రదర్ ఫిగర్ ఉన్నారు, డబ్బులు ఇచ్చి మిస్ అవ్వకూడదు స్ట్రాంగ్గా అని చెప్తున్నారు. బట్ ఏంటి అంటే స్ట్రాంగ్గా వెన్నుపోటు వేయలేరండి, క్లియర్గా వేయలేరు. ఈ ప్రాసెస్లో హోమ్ పర్సన్ జీవితం తలకిందులు అయిపోతుంది మీకు వెన్నుపోటు వేయాలని చూస్తే. ఎస్, మీకు వెన్నుపోటు వేయాలని చూడడం మీ బ్రదర్ ఫిగర్కి మీ ఫాదర్ ఫిగర్కి ఇద్దరికి వెన్నుపోటేనండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. చూస్ న్యూ డైరెక్షన్, మీరు చేస్తున్న పని విషయంలో న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోవడం మర్చిపోవద్దు. Let go. వీళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరండి, ఓకేనా? మీరు ఏం చేయాలనుకుంటున్నారో ప్లాన్ చేసుకోండి, నోట్ చేసుకోండి, దాని ద్వారా మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉండండి, ఓకేనా? మీకు ఎప్పుడు ఏం కావాలి, ఏ దారిలో వెళ్ళాలనేది ఏంజల్స్ని అడగండి, క్లారిటీ తీసుకోండి, ముందుకెళ్ళండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.